శ్రీ గురుభ్యో నమః. దర్శనం ఆధ్యాత్మిక వార్తా మాసపత్రిక 21వ వార్షికోత్సవం సందర్భంగా బృహద్విసహస్రావధాని మహాకవి పద్మశ్రీ పురస్కృతులు బ్రహ్మశ్రీ డాక్టర్ మాడుగుల నాగఫణి శర్మ గారికి గురు సత్కారం, ధార్మిక వరేణ్య బిరుద ప్రదానం. తెలుగువారి అవధాన సామ్రాజ్యాన్ని విశ్వవ్యాప్తం చేసిన అవధాన సరస్వతి సముపాసకులు, మృదు మధుర రాగాలాపనతో శ్రోతలను మంత్రముగ్ధులను గావించే కవిశేఖరులు, పుణ్యదంపతులు మాడుగుల సుశీలాంబ నాగభూషణుల గర్భశుక్తి ముక్తాఫలము, సకల విద్వద్బృంద వందిత పాదపద్ములు, విశ్వభారత కావ్య రచనా మహాకవి పద్మశ్రీ పురస్కృతులు బృహద్విసహస్రావధాని బ్రహ్మశ్రీ మాడుగుల నాగఫణి శర్మ గారికి దర్శనం ఆధ్యాత్మిక వార్తా మాసపత్రిక సభక్తికముగా సమర్పించు గురు సత్కారం, ధార్మిక వరేణ్య బిరుద ప్రదానం, అక్షర గురు సత్కృతి. శ్రీమన్మాడుగులాన్వయామర ధరిత్రీజ ప్రసూనా త్రిలింగామర్త్యోక్తి కవిత్వగానా మృదువాగ్వ్యక్తావధానా ఘనా సామశ్రుత్యనుకూల గీత కవితా సంధానా చిత్సాధనా వ్యోమ ప్రాంగణలాస్య కీర్తిలలనా ఓ నాగఫణ్యాహ్వయా. అవధాన కేళి పద్యములల్లుట కాదు శ్రీ సరస్వతిని అర్చించుటదియే, భాగవతంబును ప్రవచించుట కాదు కృష్ణుడు మురళి మ్రోగించుటదియే, విశ్వకావ్యమ్మును విరచించుట కాదు లోకమంగళము వాకృచ్చుటదియే, ఆశుగీతమ్ముల నాలపించుట కాదు విని వాణి నుడి వినిపించుటదియే, పృథు సహస్రావధాన సంహితయే కాదు క్షితి సహస్రవక్త్రుడు మోయు కేళియదియే. ఇట్టి మిము నాగఫణి శర్మ ఎన్నుటన్నా, ఇట్టి మిము నాగఫణి శర్మ ఎన్నుటన్నా నిత్య గంగాధరునకిడు నీరమదియే. ఏమాశేషుని గొప్ప, ఏమి ఆశేషుని గొప్ప వేయి తలలందీ యొక్క భూమిన్ గునన్, ఏమాశేషుని గొప్ప వేయి తలలందీ యొక్క భూమిన్ గునన్ స్థేమం మొప్పగ వేయి పద్యముల ఎంతే ఒక్క శీర్షంబునందామంత్రించిన మీరు గొప్ప. ఏమాశేషుని గొప్ప వేయి తలలందు ఈ యొక్క భూమిన్ గునన్ స్థేమం మొప్పగ వేయి పద్యముల నెంతే నొక్క శీర్షంబునందామంత్రించిన మీరు గొప్ప. ద్విసహస్రాఖ్యావధానంబులన్ సామంజస్య విలాస వైఖరుల సాక్షాద్వాణియై చేసిరో. దర్శనమయ్య మీ బృహదుదార సహస్రవధాన రీతి, సందర్శనమయ్య మీదు కవితా వనితా ఘనతా విభూతి, ఆదర్శమునయ్యే మీ యశ ఉదంచిత సత్కృతి పద్మదీప్తి, మా దర్శన వందనం ముగుని, మా దర్శన వందనం ముగుని ధన్యుల జేయుడు మమ్ము ప్రీతిమై. బిరుద పద్యం. పద్యము చేసి ధర్మముగా వాచిక బాణములన్ ఘటించి దౌష్ట్యద్యుతులన్ హరించి విలసన్నిజ పద్యమునట్లే భూరి నైవేద్యము చేసి భారతికి వెల్గడి మాడుగులాన్వవాయా ఓ హృద్యవచస్వి ధార్మిక వరేణ్య కళా బిరుదమ్ముగాంచుడి. మాడుగులాన్వవాయ ఓ హృద్యవచస్వి ధార్మిక వరేణ్య కళా బిరుదమ్ముగాంచుడి. జయ హో నాగఫణి గురుత్తమ ఘృణి సంలబ్ధ భాషామణి, జయ హో సత్కవిరాజ సాంబశివ తేజ వాగ్వధూటీ ప్రజా, జయ హో పండిత నాగభూషణ సుత సౌశీల్య విద్యాయుత, జయ హో దర్శిత దర్శనోచిత పద సాహిత్య సమ్రాట్ పద. ఇట్లు దర్శనం ఆధ్యాత్మిక వార్తా మాసపత్రిక సన్మాన పత్ర రచన శతావధాని ఉప్పలధడియం భరత్ శర్మ, తిరుపతి.